హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం ఒక ఎమోషనల్ కథ గురించి మాట్లాడబోతున్నాం. ఈ కథ వినగానే మీ కళ్లలో కన్నీళ్లు ఆగవు. ఎందుకంటే ఇది ఒక తల్లి కొడుకు మధ్య ప్రేమ గురించి, త్యాగం గురించి చెప్పే నిజమైన జీవిత కథ. ఒక్కసారి మీ అమ్మను గుర్తు చేసుకోండి. ఆమె మీకోసం ఎన్నో కష్టాలు పడి ఉంటుంది కదా. ఈ కథ మీకు ఆ అమ్మ ప్రేమను గుర్తు చేస్తుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది కేవలం స్టోరీ కాదు, మన హృదయాన్ని తాకే ఒక అద్భుతమైన అనుభవం. రండి, కథలోకి వెళ్దాం. ఒక చిన్న ఊర్లో శివన్న అనే పదేళ్ల అబ్బాయి ఉండేవాడు. చాలా బాగా చదివేవాడు, తల్లిదండ్రులను గౌరవించేవాడు. అతని అమ్మ పేరు లక్ష్మి. తండ్రి ఒకరోజు రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. ఆ రోజు నుంచి శివన్న జీవితంలో, లక్ష్మి జీవితంలో పెద్ద మార్పు వచ్చింది. ఇంట్లో ఆదాయం లేదు. తండ్రి లేకపోవడంతో లక్ష్మి బీడీలు చుట్టే పని మొదలెట్టింది. రోజుకి యాభై రూపాయలు సంపాదించేది. ఆ డబ్బుతో శివన్నకి అన్నం పెట్టి స్కూల్కి పంపేది. ఆమెకు ఒకే ఒక కల, నా కొడుకు పెద్దవాడే మన కష్టాలు తీర్చాలి. పక్కింటి వాళ్లు చాలాసార్లు అనేవారు, ఈ రోజుల్లో చదివించి ఏం లాభం, పనికి పంపు, డబ్బు వస్తుంది అని. కాని లక్ష్మి వినేది కాదు. ఆమె ఎప్పుడూ ఒకే మాట చెప్పేది, నేను చదవలేకపోయాను, కాని నా బిడ్డ చదివి మన జీవితాన్ని మార్చాలి. కొన్నిసార్లు ఇంట్లో అన్నం లేకపోయినా, బట్టలు చిరిగపోయినా లక్ష్మి శివన్న చదువు ఆపలేదు. రాత్రిళ్ళు కొవ్వొత్తి వెలుగులో శివన్న పుస్తకం చదివేవాడు. పక్కింటి పిల్లలు టీవీ చూస్తుంటే శివన్నకి పుస్తకాలే స్నేహితులు. లక్ష్మి కష్టం గురించి పట్టించుకునేది కాదు. శివన్న నవ్వుతూ ఉంటే ఆమెకు అదే సంతోషం. కాలం గడిచింది. శివన్న పదో తరగతి పరీక్షలు రాశాడు. ఫలితాలు వచ్చాయి. రాష్ట్రంలో టాప్ పదిలో స్థానం సంపాదించాడు. ఆ వార్త వినగానే లక్ష్మి కళ్లలో కన్నీళ్లు, ఆనందంతో నవ్వింది. ఆమె కష్టానికి మొదటి ఫలితం వచ్చింది. ఊరివాళ్లు, టీచర్లు, అధికారులు అందరూ శివన్నను అభినందించారు. కాని లక్ష్మి మాత్రం మౌనంగా నవ్వింది. ఆమె గర్వం ఆ నవ్వులో కనిపించింది. ఆ రోజు ఆమెకు తన త్యాగం సార్థకమైనట్టు అనిపించింది. శివన్న కూడా అమ్మకోసం ఇంకా ఎక్కువ సాధించాలని నిర్ణయించుకున్నాడు. ఇంటర్ పూర్తయ్యాక శివన్నలో సీటు సంపాదించాడు. అతని కుటుంబంలో ఎవరూ ఊహించని విజయమది. చదువు పూర్తయ్యాక అతను మొదటి ఉద్యోగం పొందాడు. సంవత్సరానికి పద్దెనిమిది లక్షల జీతం. ఆ రోజు రాత్రి ఇంటికి వచ్చి అమ్మ ముందు నిలబడ్డాడు. ఒక ఫోన్ చూపిస్తూ, అమ్మా, ఇది నీకోసం, నీవే నా విజయానికి కారణం అన్నాడు. లక్ష్మి మాట్లాడలేకపోయింది. కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. ఆ రోజు వరకు రోడ్డుమీద నడిచిన లక్ష్మికి శివన్న ఒక కారు కొన్నాడు. ఆ కారు చుట్టూ ఆమె నడుస్తుంటే దాన్ని పెళ్లికుతురులా చూసింది. శివన్న ఆ రోజు అమ్మ పాదాలకు మొక్కి, అమ్మా, నీ ఒడిలోనే నాకు ఆకాశం కనిపించింది అన్నాడు. ఆ మాటలు వినగానే లక్ష్మి గుండె ఆగినంత పనైంది. కాని ఆమె మౌనంగా కన్నీళ్లు పెట్టుకుంది. ఈ కథ విన్నాక మీకు ఏమనిపిస్తుంది? ఒక తల్లి తన బిడ్డకోసం ఎంత త్యాగం చేసిందో, ఆ ప్రేమ ఎంత గొప్పదో అర్థమవుతుంది కదా. శివన్న ఎంత ఎదిగినా అతని విజయం అంతా లక్ష్మి వల్లే వచ్చింది. మనం ఎంత పెద్దవాళ్లమైనా తల్లి ప్రేమ ముందు చిన్నవాళ్లమే. లక్ష్మి ఒక సాధారణ తల్లి కాదు. ఆమె తన బిడ్డకోసం దేవుడిలా పోరాడింది. ఈ కథలో ఒక గొప్ప సందేశముంది. మన తల్లిదండ్రులు ఉండగానే వాళ్ల ప్రేమను, కష్టాలను గుర్తించాలి. మనం బిజీగా ఉన్నా ఒక్కసారి వెళ్ళి, అమ్మా, నిన్ను ప్రేమిస్తున్నా అని చెప్పండి. అదే వాళ్లకు పెద్ద బహుమతి.
మీ జీవితంలో కూడా మీ అమ్మ మీకోసం ఏదైనా త్యాగం చేసి ఉంటుంది కదా? ఆమె గురించి ఒక్కసారి ఆలోచించండి. శివన్న కథలో లక్ష్మి తన కొడుకు కోసం జీవితాన్ని అర్పించింది. అలాగే మీ అమ్మ కూడా మీకోసం ఎన్నో కష్టాలు పడి ఉంటుంది. ఈ కథ విన్నాక మీ కళ్లలో కన్నీళ్లు వస్తే అది తల్లి ప్రేమ గొప్పతనమే. మనకు ఎంత సంపద ఉన్నా, ఎంత ఎదిగినా తల్లి ఒడిముందు అంతా శూన్యం. ఈ కథ మనకు ఒక విషయం చెబుతుంది. అమ్మ ప్రేమకు సమానం ఏదీ లేదు. ఆమె ఆశీర్వాదముంటే దేవుడు కూడా మన వెంట ఉంటాడు. ఇప్పుడు మీ టర్న్. ఈ కథ మీ గుండెను తాకిందా? అయితే కామెంట్లో మీ అమ్మ పేరు రాసి ఆమె గురించి ఒక మంచి మాట చెప్పండి. మీ అమ్మకి ఈ వీడియో షేర్ చేసి నీకోసమే ఈ కథ చూశాను అని చెప్పండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి ఎమోషనల్ కథలు ఇంకా చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెలైకాన్ ఆన్ చేయడం మర్చిపోకండి, లేకపోతే ఇలాంటి స్టోరీలు మిస్ అవుతారు. చివరిగా ఒక మాట, తల్లి ప్రేమ అనేది ఒక అద్భుతం. దాన్ని గుర్తించండి, గౌరవించండి. ఈ కథ ఇక్కడితో ముగిసింది. మళ్లీ ఇంకో హృదయాన్ని తాకే కథతో కలుద్దాం. Thanks for watching. Bye friends. వెంటనే ఇస్తాను.